Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వాస్తు జ్యోతిష్య సంఖ్య నిపుణులు, మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సార్, జన్మ శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అని ఇలా రకరకాలుగా శని దోషాలు ఉన్నాయి. అవి జాతకుడిని బాధిస్తాయని అనుకుందాం.
ఎస్.
అయితే ఇప్పుడు రీసెంట్గా chandrababu naidu గారి విషయంలో చాలా మంది ఎందరో ఆస్ట్రాలజర్స్ వాళ్ళ ప్రెడిక్షన్లో chandrababu naidu గారికి అష్టమ శని ఉంది, సో ఆయన రాజ్యాధికారం చేయలేరు అని చెప్పారు. కానీ ఇప్పుడు జరిగింది వేరు. ఎందుకని అంటే ఇంత తేడా ఎలా అయింది? అలాగే ఈ రక ఈ శని వల్ల అష్టమ శని కానీ, జన్మ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అంటే వీటి యొక్క తేడా ఏంటిది?
అంటే మన జన్మ లగ్నంలో అంటే జన్మ జాతకంలో జన్మ లగ్నంలో శని ఉంటే దాన్ని జన్మ శని అంటాం. అంటే లగ్నం నుంచి నాలుగో స్థానంలో శని కనుక సంచారం ఉంటే కనుక, శని ప్లేస్మెంట్ ఉంటే కనుక దాన్ని అర్ధాష్టమ శని అంటాం. లగ్నం నుంచి ఎనిమిదవ స్థానంలో శని కనుక ప్లేస్మెంట్ ఉంటే అష్టమ శని అంటాం. ఇట్లా ఈ ఈ మూడే కాకుండా పన్నెండో భావంలో అంటే లగ్నం నుంచి పన్నెండో భావంలో ఉన్నా కూడా వ్యయ శని అంటారు. ఓకే, వ్యయ శని అంటే ఇవన్నీ కూడా జాతకుడిని బాధిస్తాయి.
వ్యయ శని.
ఓకే, అది కొంతవరకు నిజం, పూర్తిగా కాదు, కొంతవరకు నిజం. అన్నిటికన్నా ఇంపార్టెంట్గా చాలామంది జ్యోతిష్యులు అర్ధాష్టమ శని నడుస్తుంది చాలా ప్రాబ్లమ్స్, అష్టమ శని నడుస్తుంది చాలా ప్రాబ్లమ్స్, ఇవి చాలా విన్నా నేను కూడా.
ఈ శనిల వల్ల ప్రాబ్లమ్స్ అయినా సార్ జరిగే మంచి ఏమి ఉండదంటారా?
శని చాలా యోగకారకుడు. ఓకే, చాలామంది జాతకులకి శని యోగిస్తాడు కూడా. ఓకే, కొంతమంది జాతకులు మాత్రమే యోగకారకంగా ఉండడు. యోగకారకంగా లేని జాతకులు మాత్రమే శనిని యొక్క ప్రార్థన చేయడం ద్వారా, శనికి సంబంధించిన దోష పరిహారాలు చేసుకోవడం ద్వారా దాని యొక్క ఉపశాంతి కలుగుతుంది. చాలామంది జాతకులకి శని యోగకారకుడిగా ఉంటాడు. ఓకే, అటువంటి వాళ్ళకి వాళ్ళు భయపడాల్సిన అవసరమే లేదు. అన్నిటికన్నా ఇంపార్టెంట్గా ఒక జాతక పరిశీలన చేసేటప్పుడు లగ్న శని అంటే జన్మశని, జన్మశని, అష్టమ శని, అర్ధాష్టమ శని, వ్యయ శని, వీటి వలన రాజ్యాధికారం రాదు అంటే దానికన్నా తప్పు ఇంకొకటి లేదు. ఓకే, అంటే శని ప్లేస్మెంట్ ఏ భావంలో ఉందో ఆ భావం చెడిపోయింది అని చెప్పచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చతుర్థ భావం అంటే అర్ధాష్టమ భావం. అర్ధాష్టమం అంటే నాలుగో స్థానం దేనికి ప్రతీక? తల్లికి, భూములకి, వాహనాలకి ప్రతీక. అంటే వీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు అని చెప్పుకోవచ్చు. ఓకే, మరి రియల్గా శని అక్కడ సంచారం జరిగితే ఇంకా ఎప్పుడు ప్రాబ్లమ్సేనా? నో. ఓకే, దానికి మిగతా గ్రహాల యొక్క ప్లేస్మెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మెయిన్ ఇంపార్టెంట్గా అన్నిటికన్నా దేవతా గురువు అయిన జూపిటర్ గురుగ్రహం యొక్క సంచారం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే అష్టమ శని యొక్క సంచారము, అష్టమంలో శని సంచారము లేకపోతే అర్ధాష్టమంలో శని సంచారం ఉన్నప్పుడు దాని మీద గురువు యొక్క శుభదృష్టి వీక్షణ ఉంటే గనక దాని యొక్క ప్రాబ్లం చాలా వరకు నల్లిఫై అయిపోతుంది. ఓకే, అంటే ఎవ్వరు కూడా గుడ్డిగా జన్మశని ఉందనో, అర్ధాష్టమ శని ఉందనో, అష్టమ శని ఉందనో, వ్యయ శని ఉందనో అసలు ఈ జాతకం పనికిరాదు, ఓకే, వీళ్ళకి ఎప్పుడు కష్టాలే అని పొర్రపాటును కూడా ఎప్పుడు అనుకోవద్దు.
ఓకే.
ఓకే, మిగతా గ్రహాల యొక్క ప్లేస్మెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. అన్నిటికన్నా ఇంపార్టెంట్గా రాజ్యాధికారంలో, ఓకే, రాజ్యాధికారం సంపాదించడంలో ఈ అర్ధాష్టమ శని, అష్టమ శని ఎటువంటి కీ రోల్ ప్లే చేయవు. ఇది ఇది మాత్రం నోటెడ్, నోట్ డౌన్.
ఓకే.
ఓకే, ఎందుకంటే చాలామంది, నేను కూడా చాలా వీడియోలు చూశాను, చాలామంది మిస్లీడ్ కూడా అయ్యారు దీనివలన. అష్ట అష్టమ శని ఉంది కాబట్టి ఇంకా రాజ్యాధికారం రాదు, నో వే, అసలు అట్లా ఎప్పుడు కూడా అనుకోవడానికి లేదు. అష్టమ భావం చెడిపోయింది అని అనుకోవచ్చు, కానీ ఆ అష్టమ భావం పూర్తిగా చెడిపోయిందా లేదా అనేది మిగతా గ్రహాల యొక్క ప్లేస్మెంట్స్ని చూసిన తర్వాత మాత్రమే డిసైడ్ చేయాలి. ఓకే, మనం రాజకీయ విశ్లేషణ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి జాతకం చూసినప్పుడు ఇవాళ ఉన్న గోచారం కూడా చాలా అద్భుతంగా ఆయనకి యోగించింది అని చెప్పాం.
ఓకే.
ఓకే, అలాగే పవన్ కళ్యాణ్ గారి జాతకం చూసినప్పుడు కూడా ఆయన కూడా చాలా యోగకారాలు ఉన్నాయని చెప్పాం చాలా క్లియర్గా. చంద్రబాబు నాయుడు గారి జాతకంలో రవిచంద్రులు ఆయనకి జన్మ జాతకంలోనే వచ్చా, ఇప్పుడు ఆయనకి చంద్రుడు అంటే జన్మచంద్రుడి మీద గురువు యొక్క సంచారం, గోచార గురువు యొక్క సంచారం, దాన్నే గజకేసరి యోగం అంటాము. ఓకే, అలాగే మన పవన్ కళ్యాణ్ గారికి ఆయనకి కుజుడు ఉచ్చ అంటే సేనాధిపతి. నెక్స్ట్ ఆయనకి జన్మ గురువుకి వన్ ఎయిటీ డిగ్రీ ఆస్పెక్ట్లో ఇప్పుడు గోచార గురువు యొక్క పటిష్టమైన అద్భుతమైన ప్రొటెక్షన్ ఏర్పడటం, ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా అడ్వాంటేజెస్ అయినాయి. కాబట్టి నేను చెప్పిన విధంగా ఎన్డీఏ కూటమి నల్లేరు మీద నడక, చాలా ఈజీ విక్టరీ అని చెప్పా, ఈజీ విక్టరీ సాధించింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సీఎం తత్సమానమైన పొజిషన్లో కూర్చోబోతున్నారు, he will be the key role ప్లే చేస్తున్నారని చెప్పాను.
అవును అవును చెప్పారు.
డిప్యూటీ సీఎం అవ్వచ్చు లేదా సీఎం సీట్ షేర్ చేసుకోవచ్చు, అది ఏం జరుగుతుందో కానీ బట్ సీఎంకు ఉన్న ప్రాధాన్యత అంత గౌరవం ఈయనకి కూడా వస్తుందని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ జరుగుతుంది అదే.
అవును.
అంటే మనం అన్ని ఆస్పెక్ట్స్ చూసిన తర్వాత మాత్రమే మనం ఏదన్నా ఒక సలహా ఇవ్వడం అనేది జరగాలి. అంతేగాని సింపుల్గా అర్ధాష్టమ శని, అష్టమ శని దీనివల్ల జాతకుడు ఎందుకు పనికిరాడు అంటే అది చాలా రాంగ్. ఎవ్వరు కూడా వాళ్ళ జా మీ జాతకాల్లో కనుక జన్మశని ఉన్నా, వ్యయశని ఉన్నా, అర్ధాష్టమ అష్టమ శనులు ఉన్నా అస్సలు భయపడద్దు.
ఓకే.
ఓకే, ఫస్ట్ నేను చెప్పేది.
రియల్గా నేను తర్వాత తర్వాత ఎపిసోడ్లో రియల్గా మన జాతకంలో ఏ దోషాలకి భయపడాలి అవన్నీ కూడా నేను చాలా క్లియర్గా చెప్తాను. ఓకే, ఇప్పటి వరకు నేను చెప్పిన దాంట్లో మీకు ఏలినాటి శనికి భయపడద్దని చెప్పాను. ఓకే, అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని, జన్మ శని, వ్యయ శనికి భయపడద్దు అని చెప్పాను. ఎందుకంటే దీనికి ఆల్రెడీ వేరే వేరే గ్రహాల యొక్క ప్లేస్మెంట్స్ని మనం పరిగణలో తీసుకున్నప్పుడు ఇది నలిఫై అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి దీన్ని ఎటువంటి బాధ, ఎటువంటి భయం పెట్టుకోవద్దు.
ఓకే.